హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. జగన్మోహిని అవతారంగా తెలంగాణలోనే ఏకైక ఆది మహావిష్ణు దేవాలయానికి వచ్చామండి మేము. చుట్టూ పచ్చని పొలాలు, కొండలు, చెట్లు, ప్రకృతి అందాల మధ్య అలరారుతున్న విశిష్ట పుణ్యధామం ఇది. ఇక్కడుండే విగ్రహానికి చాలా వందల ఏళ్ల సంవత్సరాల చరిత్ర ఉంది. తవ్వకాల్లో బయటపడ్డ అరుదైన విష్ణుమూర్తి విగ్రహం చూద్దాం పదండి దేవాలయానికి. దేవాలయం యొక్క పూర్తి వివరాలు తెలుసుకునే ముందు అసలు ఎక్కడ ఉంది అంటే యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం దేవలమ్మ నాగారంలో ఉంది. హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయినప్పుడు ఓఆర్ఆర్ విజయవాడ హైవే మీదుగా టువర్డ్స్ చౌటుప్పల్ వైపు ఒక 20 కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తే కొయ్యలగూడెం అనే విలేజ్ వస్తుంది. అక్కడి నుంచి లోపలికి వెళ్తే ఈ devalamma nagaram అనే ఊరు ఉంటుందండి. అక్కడ ఉంది ఈ టెంపుల్. చూస్తున్నారు కదా నిలువెత్తు రాజగోపురం ఎంత బాగుందో. వైకుంఠ ఏకాదశి వస్తుంది కదండి, గుడికి పెయింటింగ్స్ వేయిస్తున్నారు. అందుకే కర్రలు అవి కట్టేసి ఉన్నాయి. ఒకసారి గుడి చుట్టుపక్కల చూడండి. ఈ దేవాలయానికి ఉండే చరిత్ర ఏంటంటే, ఈ ఆలయ విగ్రహానికి వందల సంవత్సరాల నాటి చరిత్ర ఉన్నట్టుగా పురావస్తు శాఖ అధికారులు చెప్తున్నారు. 2015లో అక్కడుండే గ్రామ ప్రజలు ఉపాధి హామీ పథకంలో కూలీలు కొండను తవ్వుతుండగా ఈ విష్ణుమూర్తి విగ్రహం బయటపడిందంటండి. దీంతో పాటుగా ఒక శిలా శాసనం కూడా లభించిందంట. ఈ విగ్రహం ఎప్పటిది అంటే కాకతీయుల కాలం నాటిదని పురావస్తు శాఖ అధికారులు తెలిపారు. అయితే ఈ విగ్రహం ఇదివరకు ఎక్కడుండేది, పూర్వ వైభవం ఏంటి, అసలు ఏం జరిగింది అన్నది ఎవరికీ తెలీదు. కానీ ఇక్కడ లభించింది అరుదైన విష్ణుమూర్తి విగ్రహం అండి. దానిపైన దశావతార రూపాలు ఉంటాయంట. భూగర్భంలో దొరికిన ఇప్పటికీ చెక్కు చెదరకపోవడం చూసి గ్రామస్తులే విరాళాలు వేసుకుని ప్రతిష్ఠించాలని అనుకున్నారట. ఆ కొండ మీదే శిథిలావస్థలో ఓ ఆలయం ఉండటంతో అక్కడ పునఃప్రతిష్ఠించారు. నిజంగా చాలా ప్రశాంతమైన వాతావరణం అండి. అందుకేనేమో దేవుళ్ళు కొండలపైన వెలుస్తారు అంటారు. తెలంగాణలో ఉన్న ఏకైక విష్ణు దేవస్థానం ప్రాచీన పాలకులచే ప్రతిష్ఠితమై భూగర్భంలో కలిసి కనుమరుగైన అలనాటి దేవతా విగ్రహం ఆది మహావిష్ణువు devalamma nagaram గ్రామ ప్రజల అదృష్టంగా ఉపాధి హామీ తవ్వకాల్లో లభించడం, గ్రామస్తుల, భక్తుల, దాతల ఉదార విరాళాల వితరణ ఫలితంగా 27 నవంబర్ 2015 కార్తీక మాసంలో లభించిన మహాదేవుని విగ్రహాన్ని 21 డిసెంబర్ 2015 రోజున వైకుంఠ ఏకాదశి నాడు ప్రతిష్టాపన చేశారు. మధ్యలో ఒక బోర్డింగ్ చూశారు కదా, దాని మీద అన్ని వివరాలు ఉన్నాయి. ఈ టెంపుల్ మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేస్తున్నారండి. చక్కగా పూల మొక్కలు అవి పెంచుతున్నారు. ఈ ఆలయానికి ఎడమవైపు వినాయకుడి గుడి ఉందండి. భక్తులు ఇక్కడ ప్రదక్షిణలు చేసుకుని దర్శించుకుంటున్నారు. మేము వెళ్ళింది జనవరి 1 రోజునండి. కొంచెం భక్తులు ఎక్కువగానే వస్తున్నారు.
బహుశా మిగిలిన రోజులు ఇంకా ప్రశాంతంగా ఉండి ఉంటుంది. చూడండి గణపతి విగ్రహాన్ని. ఈ ఆలయ ప్రతిష్టాపన వైకుంఠ ఏకాదశి రోజు జరిగింది కనుక ప్రతి సంవత్సరం వైకుంఠ ఏకాదశి రోజు వార్షికోత్సవాలు జరుపుతారంట. ఇప్పుడు వచ్చే 10వ తారీఖునే వైకుంఠ ఏకాదశి వస్తుంది కదండి. ఆలయానికి రంగులు వేసి దేవాలయ ప్రాంగణం అంతా చక్కగా రెడీ చేస్తున్నారు. ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసి వస్తే కుడివైపున ఆంజనేయ స్వామి గుడి ఉందండి. ఇక్కడ గ్రిల్ వేసేసి ఉంది కానీ లోపల నుంచి కనిపిస్తున్నారు స్వామి. ఇలా కుడివైపు నుంచి బయటికి వెళ్తే పెద్ద చెరువు వస్తుందండి, చాలా పెద్దది. దీన్నే దేవలమ్మ చెరువు అంటారు. చెరువు అంటున్నారు, ఎక్కడా నీళ్లు కనిపించట్లేదా అని అనుకోకండి. ఇది నిజంగా చెరువే అంట. ఈ సంవత్సరం వర్షాలు సరిగ్గా లేక మొత్తం ఎండిపోయిందన్నారు. ఆ చెరువులోనే రైతులు పంటలు కూడా వేసేశారు. వర్షాకాలం వచ్చేలోపు పంట చేతికి వచ్చేస్తుంది. వర్షాకాలంలో మాత్రం మొత్తం చెరువు అంతా నిండిపోతుందంట. నగరాలు పట్టణాల్లో ఉండేవారికి అర్బన్ లైఫ్ స్టైల్ బాగా అలవాటైపోయి ఇలాంటి ప్రదేశాలకు వచ్చినప్పుడు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. చుట్టూ కూడా కొండలు, పొలాలు, చెట్లు, చల్లటి గాలి చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఆలయం లోపలికి వెళ్ళి దర్శించుకుందాం రండి. ఒకసారి ఆలయ ప్రాంగణం అంతా చూడండి. ఇక్కడ స్వామివారు జగన్మోహిని రూపిణిగా శ్రీదేవి భూదేవి సహిత ఆది మహావిష్ణు రూపంలో ఉన్నారు. ఇలాంటి జగన్మోహిని అవతారంగా ఉన్న విష్ణుమూర్తి ఆలయాన్ని ర్యాలీలో చూసి ఉండవచ్చు. హైదరాబాద్కి దగ్గరలో మన తెలంగాణలో ఈ ఒక్క చోటే ఉందండి. స్వామివారి అర్చనకు కావలసిన పూలు పళ్ళు కూడా ఇక్కడే ప్రొవైడ్ చేస్తున్నారండి. స్వామివారి ప్రసాదం లడ్డు, వడ కూడా ఇక్కడే ఇస్తున్నారు. ఇప్పుడు వచ్చే వైకుంఠ ఏకాదశి రోజు విశేషమైన పూజలు చేస్తారటండి. ఉదయం 3 గంటల నుంచే కూడా మొదలవుతాయంట. తర్వాత స్వామివారి కళ్యాణం జరిపిస్తారు. అన్నప్రసాద వితరణ కూడా ఉంటుందని చెప్పారండి. మేము వెళ్ళిన రోజు కొంచెం భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల నేను లోపల చూపించలేకపోతున్నాను. స్వామివారి విగ్రహం అయితే ఇట్లా ఉంటుందండి. చతుర్భుజాలతో, శంఖ చక్రాలతో, ఒక చేతిలో గద, మరొక చెయ్యి అభయహస్తం ఇస్తున్నట్టుగా, కాళ్లకు కడియాలు, వేళ్లకు మెట్టెలు, మోహిని అవతారంగా శ్రీదేవి భూదేవి అమ్మవార్ల సహితంగా ఇక్కడ నిత్య పూజలు అందుకుంటున్నారు. చూడండి స్వామివారు ఎంత శోభాయమానంగా ఉన్నారో. నేను చూపిస్తున్నది ఒక ఫోటో మాత్రమే, కానీ నిజంగా వచ్చి చూడండి, చాలా అద్భుతమైన అనుభూతిని పొందుతారు. చుట్టూ కూడా కొండలు, కొండల మధ్యలో ఆలయం చాలా బాగుందండి. మీకు వీలుంటే కనుక వైకుంఠ ఏకాదశి రోజు తప్పనిసరిగా రండి. ఇది చూస్తున్నారా, ఈ మొక్క ఏంటో తెలియదు కానీ ఆకులు పట్టుకుంటే వెల్వెట్ క్లాత్ పట్టుకున్నట్టుంది. చాలా స్మూత్గా ఉంది. ఆకులు చిగుర్లు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి.
ఇక మేము రిటర్న్ వెళ్ళిపోదాం అని అనుకున్నాము. కానీ చుట్టుపక్కల ఇంకా ఏమైనా ఉన్నాయా చూడ్డానికి అని చూస్తే దగ్గరలో rachakonda fort ఉందంట. ఇంకా అక్కడికి కూడా వెళ్దామని అనుకున్నాము. ఈ టెంపుల్ దగ్గర నుంచి ఒక 20 కిలోమీటర్స్ దూరంలో ఉందని చూపిస్తుంది. మధ్యలో దారి పొడుగునా కూడా పొలాలు, కొండలు, గుట్టలు, ఇలా పక్షులు కనిపిస్తూనే ఉంటాయి. దూరంగా వైర్ల మీద పక్షి కనిపిస్తుంది కదా, ఇది పాలపిట్ట అని అనుకుంటున్నాను. మీకు తెలిస్తే కనుక చెప్పండి. సిటీస్లో ఇలాంటి సీన్స్ ఎక్కడ కనిపిస్తాయండి? అందుకే మా వారు ఫొటోస్ తీయడానికి దిగారు. ఇలాంటప్పుడే నేచర్ని ఎంజాయ్ చేస్తూ వెళ్ళాలి. ఏమంటారు, అవునా? బర్డ్స్ అన్నీ ఎగిరిపోవడం స్టార్ట్ అయ్యాయి, కానీ మళ్ళీ రివర్స్లో టర్న్ వేసుకున్నాయి. భలే అనిపించింది. ఇక మేము కూడా స్టార్ట్ అయిపోయాం. మూవింగ్లో సరిగ్గా రాలేదు. ఈ rachakonda fort అన్నది హైదరాబాద్ నుంచి ఎల్బీ నగర్ నుంచి అయితే ఒక 50 to 60 kilometres దూరంలో ఉంటుంది. మా ప్రయాణం అయితే ఇంకా పిల్లల ఆటపాటలతో ముందుకు సాగుతుంది. మాకైతే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉందో లేదో తెలియదు కానీ అసలు ఏమీ కనిపించలేదు. ఓన్ వెహికల్స్ వెళ్తున్నాయి. ఒక్కొక్క చోట అయితే ఫోన్ సిగ్నల్స్ కూడా సరిగ్గా లేవండి. దారిలో బోర్డింగ్స్ అయితే ఉన్నాయి. ఇంకా వాటిని ఫాలో అవుతూ కొంచెం దూరం వెళ్ళాము. ఈ పొలాల్లో కూడా ఎక్కువ వరి చేను, పత్తి చేనులే కనిపించాయి మాకు. దూరంగా కొండలు, గుట్టలు, మధ్య మధ్యలో చాలా బోర్డింగ్స్ కనిపించాయండి. లోపలికి టెంపుల్స్ ఉన్నట్టున్నాయి. ఇదిగోండి, ఇంకా rachakonda fortకి అయితే వచ్చేసాము. ఎంట్రీ టికెట్ ఉందండి. పిల్లలకి 10 రూపీస్, పెద్దలకి అయితే 20 రూపీస్, కెమెరాకి అయితే 100 రూపీస్, వీడియోకి అయితే 250 రూపీస్. టైమింగ్స్ అయితే మార్నింగ్ 6 o'clock నుంచి ఈవినింగ్ 5 o'clock వరకు. ఎర్లీ మార్నింగే బయలుదేరితే సన్ రైజ్ అయ్యే టైంకి ఇక్కడికి ఉండొచ్చు. వెహికల్స్ అయితే ఈ కోటగుమ్మ నుంచి లోపలికి తీసుకెళ్ళొచ్చు. లోపల పార్కింగ్ ఏరియా ఉంది, అక్కడ పెట్టుకోవచ్చు. చూడండి, ఇక్కడ వెహికల్ పార్క్ చేస్తాం కదా, ఇక్కడ నుంచి ఇప్పుడు స్టార్ట్ అవ్వాలి. ఒక 1.5 కిలోమీటర్ అయితే నడవాలండి. వాటర్ బాటిల్స్ అయితే ఖచ్చితంగా తీసుకెళ్ళాలండి. వచ్చే దారిలో కూడా అసలు షాప్స్ అంటూ ఏమీ లేవు. మనం ఏమైనా ఫుడ్ ఐటమ్స్ తీసుకెళ్ళాలంటే ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్ళాలి. ఇంకో విషయం అండి, మన చేతిలో కొంచెం మనీ అయితే పెట్టుకోవాలి. మేము వచ్చే దారిలో జస్ట్ కోట గుమ్మంకి ఎంటర్ అవుతుంది అనగా అక్కడ లోకల్స్ అయితే వెహికల్స్ ఆపేసి డబ్బులు అడుగుతున్నారు. డబ్బులు ఇస్తే గానీ అసలు కదలనివ్వలేదు. rachakonda fort అంటే ఏదో పెద్ద ఎక్స్పెక్ట్ చేయకండి కోట అది ఉంటుందని, అలాంటి ఏం లేదండి, రాళ్ళే ఉన్నాయి. ఫోర్ట్ ఎక్కేటప్పుడైతే 4 ముఖద్వారాలు అయితే కనిపిస్తాయండి, చూపిస్తాను నేను. ఇదిగోండి, ఇదే మొదటి ముఖద్వారం. అలనాటి కట్టడాలన్నీ రాతితో చేసినయే కదండి. చూడండి, చెక్కు చెదరకుండా ఇప్పటికీ అలాగే ఉన్నాయి. మా వాళ్ళైతే ఫొటోస్ తీసుకోవడంలో మంచి బిజీగా ఉన్నారు. ఇదేనండి ఫస్ట్ వ్యూ పాయింట్. అబ్బా, ఎంత బాగుందో అనిపించింది. ఏంటి హైదరాబాద్ దగ్గరలో ఇంత మంచి వ్యూ పాయింట్స్ ఉన్నాయా అనిపించింది. చూడండి, దూరంగా ఒక చెరువులాగా కూడా కనిపిస్తుంది.
ట్రెక్కింగ్ అయితే చాలా బాగుంటుందండి. ఫోర్ట్ యొక్క పై వరకు ఎక్కేస్తే అక్కడ కచేరీ మండపం, రచ్చబండ, సంకెళ్ళ బావి ఉంటాయని చెప్పారు. ఇదిగోండి, ఇది సెకండ్ వ్యూ పాయింట్. అంటే ఇందాక చూసిందే ఇంకొంచెం ఎత్తులోంచి చూస్తున్నాం అనమాట. వీకెండ్కి నగర జీవితానికి దూరంగా పచ్చని ప్రకృతి సోయగం చూడడానికి, ట్రెక్కింగ్ చేయడానికి చాలా బాగుంటుందండి. కానీ ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు సోలోగా మాత్రం వెళ్ళొద్దండి, ముందే చెప్తున్నాను, గ్రూప్గా వెళ్ళాలి. మెట్లు కూడా చూడండి ఎలా ఉన్నాయో. మెట్లు ఎక్కడం మాత్రం మంచి సరదా తీరిపోతుంది. ఇదిగోండి, ఇది మరొక ముఖద్వారం. అసలు రాడ్ చూడండి, ఎవరో అలా పెట్టినట్టు. అన్నీ కూడా ఇలా శిథిలావస్థలో ఉన్నాయండి. కొన్ని అయితే ఇలా రాడ్లు ఎలా పడితే అలా పడేసి ఉన్నాయి. ఇక్కడ దగ్గరలోనే వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయటండి. పాలగొట్టు వాటర్ ఫాల్స్ అంటారంట. ఇందాక టెంపుల్ దగ్గర చెరువు చూసాం కదండి, పెద్ద చెరువు అయినా సరే చుక్క నీరు లేదు అందులో. ఇంకా వాటర్ ఫాల్స్ దగ్గర ఏముంటాయి అని చెప్పేసి మేము ఇంక వెళ్ళలేదు. కొంచెం రైనీ సీజన్లో వస్తే అన్నీ బాగుంటాయి చూడ్డానికి. ఇదిగోండి, ఇది మరొక ముఖద్వారం. ఎలా ఉందో చూడండి. అసలు కోట గోడల మీద నుంచి మొక్కలు మొలిచేశాయి చూడండి. అది కరెక్ట్గా ద్వారం పైనే ఉంది ఆ మొక్క. మీకు వీడియోలో సరిగ్గా కనిపిస్తుందో లేదో కానీ ఈ ద్వారం పైన అయితే కొన్ని బొమ్మలు అయితే చెక్కున్నాయండి. ఏనుగు బొమ్మ, పులి బొమ్మ, కాకతీయుల రాజముద్రలు చెక్కారని చెప్తున్నారు. ఈ rachakonda fort అయితే చాలా పెద్దదండి. అన్నీ తిరగలుగుతామా లేదా అనుకుంటున్నాము. పైన కచేరీ మండపం ఉంటుంది అన్నారు, బహుశా ఇదే అనుకుంటా. మరొక వ్యూ పాయింట్ ఇది. కొంచెం దగ్గరికి వెళ్ళాలంటే భయం వేసింది, బాగా హైట్లో ఉన్నాం కదా. యాక్చువల్గా మేము టెంపుల్ చూసి వెళ్ళిపోదాం అనుకున్నాము, కానీ ఇంత దూరం వచ్చాక చుట్టుపక్కల ఏమైనా చూద్దామని చూస్తే ఇది కనిపించింది, rachakonda fort ఉందని. అందుకని వచ్చేసాము. అట్లాగా ముందే ప్రీ ప్లాన్డ్ కాదు, కానీ ముందు ప్రీ ప్లాన్డ్గా వస్తే బాగుంటుంది. మేమైతే ఇంకా శారీస్తోనే నడవాల్సి వచ్చింది, కొంచెం ఇబ్బందిగానే అనిపించింది.
ఇదే అనుకుంటానండి రచ్చబండ అంటే. రచ్చబండ అంటే తెలుసు కదా, దాని మీద కూర్చుని సమావేశాలు జరుపుకుంటూ ఉంటారు, అదే అనుకుంటున్నా మరి. ఇంకా టాప్ మోస్ట్ ప్లేస్కి అయితే వచ్చేసామండి. చూడండి ఇక్కడ నుంచి వ్యూ ఎలా ఉందో. చూస్తున్నారా, ఇక్కడ వాటర్ ఉంది, చెట్ల మధ్యలో కనిపిస్తుంది కొద్దిగా. ఇదిగో ఇంత ఎత్తు కొండపైన ఇలా వాటర్ ఎలా వచ్చిందంటారు? ఈ కొండంతా ఎక్కి అలసిపోయి ఇక్కడ చాలాసేపు అయితే కూర్చుండిపోయామండి. ఇక్కడ ఒక పెద్ద బండలా ఉంటుంది, దాని వెనక్కి నుంచి వెళ్తే సంకెళ్ళ బావి వస్తుందన్నారు. ఇంకా మాకైతే ఓపిక అయిపోయింది, ఇంకా పిల్లలు కూడా ఉన్నారు కదా, ఇంకా వెళ్ళిపోతున్నాము మేము. ఎక్కడైతే చాలా సరదాగా ఎక్కేసాము, ఏముందో చూద్దాము అని చెప్పి. ఇంకా దిగేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా దిగాలి. ఇది చూసారా, ఎక్కేటప్పుడు అబ్జర్వ్ చేయలేదు, మాకు ఎవరికి కనిపించలేదు, కానీ దిగేటప్పుడు కనిపించిందండి. ఇక్కడ పెద్ద బండలా ఉంది, దాని మీద ఏదో చెక్క ఉంది. బహుశా నేను అనుకుంటున్నాను ఇక్కడ వీరభద్రుడు అవతారం చెక్కు ఉందేమో అనుకుంటున్నాను, ఎందుకంటే కింద కుక్క బొమ్మ చెక్కినట్టుగా అనిపిస్తుంది. నిజంగా అది అవునో కాదో తెలీదు, ఏ బొమ్మ అన్నది కరెక్ట్గా తెలీదు. ఇక్కడ ఏదో బండల మీద రాసి కూడా ఉందండి. అవడానికి తెలుగు లెటర్సే, కానీ చాలా హైట్లో ఉంది, చదవడానికి అవ్వలేదు. ఈ రాచకొండ ప్రాంతం అంతా కూడా వేల ఏళ్ల చరిత్రకు ఆనవాళ్లుగా ఉంది. ఇక్కడే చుట్టుపక్కలే పురాతన ఆలయాలు కూడా ఉన్నాయని అన్నారు. ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు చూడాలి. ఇక్కడ చాలా చోట్ల కోతులు కూడా కనిపించాయండి. మేము వచ్చినప్పుడు ఒక గ్రూప్ వాళ్ళైతే అక్కడే వంట చేసుకుని తింటున్నారు. హైవే దాకా వెళ్తే కానీ ఒక రెస్టారెంట్ కానీ హోటల్ కానీ ఏమీ లేదండి. మరి వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి షేర్ చేయండి. లాస్ట్లో మేము తీసిన ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను. అన్నీ కూడా వ్యూ పాయింట్సేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.